అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతం ఆది పర్వంలో చెప్పబడిన ద్వాదశ ఆదిత్యులు అంటే ఎవరు, ఇంకా వారి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ద్వాదశ అంటే 12, ఆదిత్యులు అంటే సూర్యులు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక అంటారు పోతన గారు భాగవతంలో. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. ఆ ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు సూర్యుడికి ఒక్కొక్క పేరు చెప్పారు. ఆ రాశిలో ప్రవేశించడాన్నే సంక్రమణం అంటారు. అంటే ధనుసు రాశిలో ప్రవేశిస్తే ధనుర్మాసం, మకర రాశిలో ప్రవేశిస్తే మకర సంక్రాంతి అంటారు. ఈ రెండు ప్రత్యేకంగా చెప్తారు, కానీ 12 మాసాల్లోనూ ఇది జరుగుతుంది. ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క పేరు చెప్పారు. అందుకే 12 మంది సూర్యుళ్ళు, ద్వాదశ ఆదిత్యులు. వాళ్ళు ఎవరు అంటే చైత్రమాసంలో ధాత, వైశాఖంలో అరణ్యుడు, జ్యేష్ఠమాసంలో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణ మాసంలో ఇంద్రుడు, భాద్రపదంలో విస్వంతుడు, కార్తీక మాసంలో విష్ణువు, మార్గశిర మాసంలో అంశుమంతుడు, పుష్యమాసంలో భగుడు, మాఘమాసంలో పూషుడు, ఫాల్గుణ మాసంలో క్రతువు. వీరే ద్వాదశ ఆదిత్యులు.